ఏడేడు లోకాలు ఏలేటి స్వామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా చేరాలయ్యా. దండాలు దండాలు వెంకటస్వామి, ఏడేడు లోకాలు ఏలేటి స్వామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా చేరాలయ్యా. దండాలు దండాలు వెంకటస్వామి. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. 84 లక్షల జీవుల దేవరవు నీవేనయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట్టా చేరాలయ్యా. దండాలు దండాలు వెంకటస్వామి, దండాలు దండాలు వెంకటస్వామి. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. ఎనిమిది దిక్కుల ఏలికలకు పెద్ద దిక్కువు నీవేనయ్యా. 84 లక్షల జీవుల దేవరవు నీవేనయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట చేరాలయ్యా. దండాలు దండాలు వెంకటస్వామి. ఎదపై వరాల మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా. ఎదపై వరాల మను చేర్చి ఎందరికో వరాలిచ్చేవయ్యా. ఎదలోన చేర్చితి నిన్ను నీ పాదముల కాడ చోటియవయ్యా. నిన్ను నీ పాదముల కాడ చోటియవయ్యా. ఏడేడు లోకాలు ఏలేటి స్వామి, ఏడు కొండలు దాటొచ్చి నిన్నెట జరాలయ్యా. దండాలు దండాలు వెంకటస్వామి, దండాలు దండాలు వెంకటస్వామి, దండాలు దండాలు వెంకటస్వామి.